చూద్దాం పద్దెనిమిది వచనం. అప్పుడు యాయేలు సిసేరాను ఎదుర్కొని పోయి చూచి, నా ఏలినవాడా, నా తట్టు తిరుగుము, తిరుగుము, భయపడకమని చెప్పినందున అతడు ఆమె గుడారమునకు, వినండి, వెళ్ళెను అని కదా రాయబడాలి. తల పైకెత్తాలి. గుమ్మలార మీ తలలు పైకెత్తండి. మహిమగల రాజు ప్రవేశించినట్లు పురాతనమైన తలుపులారా చదవమని అనుకోండి, చదవండి. చూడండి అనుకో, టక్కన వైపు చూడడానికి ప్రయత్నం చేయండి. నా ఇక్కడ జొచ్చెను అనే పదం రాశాడు. వాస్తవానికి ఏం రాయాలి? వెళ్ళెను. అక్కడ ఏం చేసింది ఆవిడ? మా ఇంటికి రండి అని కదా ఆహ్వానించింది. అయ్యా భయపడకండి, రండి, మా ఇంటికి రండి అని ఆహ్వానించినప్పుడు జొచ్చుకుని వెళ్ళాల్సిన అవసరత ఏమిటి? ఎందుకంటే అప్పట్లో ఆడవారికి ఒక గుడారం ఉండేది, మగవారికి ఒక గుడారం ఉండేది. మీరు చూసారా, అబ్రహాం ఇంటికి భోజనానికి వచ్చినప్పుడు శారా ఎక్కడుంది అన్నాడు. కానీ మనం పద ఆమె గుడారానికి వెళ్దాం అనకుండా నేరుగా అబ్రహాము గుడారమునకు మాత్రమే వెళ్ళాడు. అంత మాత్రమే కాదు, రెబ్కాను రెబ్కా ఇసాక్ ఇసాకును వివాహమైన తర్వాత అతడు ఆమెను తన తల్లి అయిన శారా గుడారములోనికి తీసుకుని పోయినని బైబిల్లో ఉంది. అంటే అప్పట్లో ఎవరు పడితే వారు ఆడవారి గదిలోకి, ఎవరు పడితే వారు ఆడవారి యొక్క బాత్రూంలోకి, ఎవరు పడితే వారు ఆడవారి యొక్క గుడారంలోకి అంత త్వరగా వెళ్ళేవారు కాదు. అందుకు ఆలోచిస్తూ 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 వెళ్ళనామన్నా వెళ్ళనామన్నా అంటూ అంటూ కాస్త బలవంతంగా వెళ్ళాడు. వేరే అవకాశం లేదు కదా, బయట ఉన్న వాళ్ళందరూ నరికేస్తారుగా, అందుకని బ్రతుకు జీవుడా అన్నట్టు ఏదో కాపాడుకుందామని యాయేలు గుడారమునకు జొచ్చాడట. కాస్త బలవంతం బలహీనం బలవంతంగా వెళ్ళాడు. సో అక్కడ ఏమైనా తర్వాత పంతొమ్మిది వచ్చిన ఆమె చాలు తలపైకెత్తలు ఒకసారి. నెంబర్ వన్, యాయేలు ఆమెను చంపింది అని నేర్చుకున్నాం కదా. యాయేలు ఆమెను గుడారపు మేకు తీసుకుందని చెప్పాను కదా. యాయేలకు సుత్తీసిన కొట్టే ఇటుపక్క నుంచి వెళ్ళాల్సిన మేకు అటుపక్క వచ్చేసిందని చెప్పానుగా. అంతటి బలము ఆమెకు ఎందుకు వచ్చిందో చెప్పనా? అంతటి కృప యాయేలు గుడారమునకు ఎందుకు వచ్చిందో చెప్పనా? శత్రువుని సంహరించేటువంటి కృప ఆమెకు అనుగ్రహించాడు. గొప్ప గొప్ప వారున్నా, బారాకు వంటి వారున్నా, they were not given a chance to kill him. అతను చంపడానికి వారికి అవకాశం రాలేదు. ఈ బలహీనురాలికి మాత్రమే ఈ అవకాశం వచ్చింది. గల కారణం ఏంటి చెప్పనా? బిలే నేను చూడు, గల కారణం ఏంటి చెప్పనా? ఆ ఇంట్లో ఒక శ్రేష్టమైన కృప ఉందట. దేవునికి స్తోత్రం చెప్పండి. సరిపోలే, రెండు చేతులు పైకి చెప్పాలి హల్లెలూయా. అదేంటి చెప్పనా? ఆ ఇంట నిలిచిన దేవుని కృప, ఆమె గట్టి బలము, అట్టి జ్ఞానం రావడం గల కారణం ఏంటి చెప్పనా? ఆ ఇంట్లో గొంగలి అనే దుప్పటి ఒకటి ఉందంట. ఆయ్ మా ఇంట్లో బోల్డ్ దుప్పట్లు ఉన్నాయండి కదా, సొలాపురు దుప్పట్లు ఉన్నాయండి. ఒకప్పుడు ఒకటో దుప్పటి ఉండేది, పది మంది కప్పుకునేవారు దాన్ని. ఇప్పుడు ఇరవై దుప్పట్లు ఉన్నాయి, ఒకడు కూడా కప్పుకోవట్లేదు.
అదేమిటి దుప్పడుంటే గెలిచేస్తారా? అక్కడ దుప్పటి అర్థం అది కాదు. బైబిల్లో దుప్పటి గురించి అర్థం ఏంటో చెప్పనా? బైబిల్లో దుప్పటంటే దేని గుర్తో చెప్పనా? యోర్దాను ఒక అనే ఒక నది ఉంది. ఆ నదికి బైబిల్లో ఎక్కువ మార్లు దాటబడినది ఆ యోర్దాన్ నది. ఒకరోజు ఏలి ఎలీషాలు దాటుతూ అంటాడు, ఏలి అంటాడు, Elisha, why are you why what you following me? నన్ను ఎందుకు వెంబడిస్తున్నావయ్యా? ఊరికనే వెంబడిస్తున్నావా? చెప్పు, ఏమన్నా ఇమ్మంటావా అంటే, నాకు మీ అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేసి మీ సంఘం ఇచ్చేయండి అని అడగొచ్చు మనోడు. అలా అడగలేదు. నాకండి మీ దొరలండి, మీ స్పాన్సర్లండి, అలా అందరి టికెట్లు ఇచ్చేస్తే నేను రాసుకుంటా కూర్చుంటానండి అనలే. పోనీ రాజకీయ నాయకు మీ పలుకుబడి నాకు కొంచెం అప్ప అప్పచెప్పండి అని అనలే. ఏమడిగాడు చెప్పనా? నా తండ్రి, నా తండ్రి, నీ మీదున్న ఆత్మలో రెండు పాళ్ళు ఆత్మ నాకు కావాలి అని అడిగాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎవరన్నా ఏమడుగుతారు? అమ్మాయి నువ్వు దాచావు కదా డబ్బు, అది ఎక్కడుంది అని అడుగుతారు. నాన్నగారండి మీ బ్యాంక్ బ్యాలెన్స్ అంతా అందులో ఉంది కదండి, ఏటీఎం పిన్ నెంబర్ చెప్పండి అని అడుగుతారు. కానీ మహానుభావుడు ఏమడిగాడు చెప్పనా? రెండెంతల అభిషేకం అడిగాడు. రెండెంతల అభిషేకం అడిగితే, వినండి, రెండింతల అభిషేకం అడిగితే, ప్రభువా నాకు అభిషేకం కావాలి, నాకు అభిషేకం కావాలంటే నెత్తి మీద చెయ్యెట్టి ప్రార్థించలే, అడావుడేమి చేయలే. సింపుల్గా దుప్పటి కింద పడిందంట. దుప్పటి మీద పట్టుకుని కాస్త మడత పెట్టి కొట్టే దెబ్బకి యోర్దాను కాస్త రెండు పాయలుగా మారిపోయిందంట. దేవునికి స్తోత్రం. ఆగండి ఆగండి, ఈయనేమడిగాడు? రెండెంతల, గట్టిగా చెప్పు నాన్న, గట్టిగా చెప్పు తల్లి. రెండెంతల అభిషేకం అడిగాడు, రెండింతల ఆత్మపాళ్ళు అడిగాడు. కానీ భక్తుడు ఏమిచ్చాడు? దుప్పటిచ్చాడు. అంటే అర్థం చెప్పనా? దుప్పటి రెండింతల అభిషేకానికి సూచన. దేవునికి స్తోత్రం. హలో, ఇప్పుడు యాయేలు జయించింది. యాయేలు హలో ఈ బలమైన సిసెరాను, తొమ్మిది వందల ఇనుప రథములు కలిగిన వ్యక్తిని జయించింది. గల కారణం ఏం చెప్పనా? అది ఆమె బలము కాదు, ఆమె కుయుక్తుకున్న బలము కాదు, ఆ ఇంట ఉన్న దుప్పటి అనే అభిషేకం యొక్క బలము చేత శత్రువుని దేవుని యొక్క ఘనమైన నామములో జయించిందామె. రెండు చేతులు పైకెత్తి గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని మహిమపరచుదాం. అది అక్కడ పాయింట్. ఈ రోజున ఈ సిసెరా నువ్వు జయించాలి అని ఆశపడుతున్నావా? ఈ అప్పు అనే సిసెరా, ఈ రోగం అనే సిసెరా. ఇక్కడ అమ్మలు నాన్నలతో మాట్లాడుతున్నానే, మీరు పిల్లలు మాత్రమే కనగలరు, వాళ్ళ రాతలో కనలేరు, వాళ్ళ బుద్ధులు కనలేరు. అయ్యా మన వాడుక భాషలో నేను ఆడపిల్లనే మగపిల్లనే ఇమ్మని అడిగాను, కానీ దేవుడు నాకు రాలుగొయ్యనిచ్చాడయ్యా.
ఎలాగో జయించాలి? మీ అమ్మగారిని అడిగని పెళ్లి చేశారు నీకు. పెళ్లి చేసిన తర్వాత ఆ వ్యక్తి శాడిస్ట్గా మారిపోయాడు. నీకు పట్టుకొచ్చి కార్యేసు దాసి శరణేశు మంత్రి భోచేసు మాట్లాట అమ్మ అమ్మాయినే పట్టుకొచ్చి మీ అమ్మగారు పెళ్లి చేశారు, కానీ ఆమె భ్రష్టురాలు అని తేలింది. ఏమాత్రం అడ్డుకట్ట వేయలేని ఖర్చులో, ఎన్ని మందులేసినా తగ్గని రోగం, ఎలాగో జయించాలి అని ఆశపడుతున్నావు కదా. ఈ సిసేరా వంటి శ్రమను జయించడానికి ఈరోజు నీ ఇంట కావలసింది చెప్పిన, కింద ఏటీఎం పైన మీ ఇల్లు కాదు ఉండాల్సింది, నీ ఇంట ఉండాల్సింది అభిషేకం అనే దుప్పటి, అభిషేకం అనే దేవుని కృప, అభిషేకం అనే దేవుని మహిమ. ఏ ఇంట ఉందో వారు సిసేరాను శత్రువుని యేసు నామములో వారు జయించగలుగుతారు. రెండు చేతులు పైకి చెప్పాలి సారి హల్లెలూయా. ఈరోజు సమాజానికి ఏం కావాలి చెప్పనా? ఆరోగ్యం కావాలి. ఆరోగ్యం కూడా కాదు, ఆరోగ్యమే. ఏం కావాలి? ఏముందండి, అంతగా పిల్లంతా ఏడో తరగతి ఎనిమిదో తరగతో అప్పుడే టెన్త్ పాస్ అయిపోయి అప్పుడే ఉద్యోగం వచ్చి టెన్త్ క్లాస్కే ఆవిడకి లెక్క, ఆవిడకి ఎక్కాలొచ్చా? రావు. ఇంకేమన్నా వచ్చా? ఇదేమి రాదు. అప్పటికి ఆవిడ ఏమొచ్చేయాలి? జాబ్ వచ్చేయాలి. జాబ్ అవ్వగానే పెళ్ళి అయిపోవాలి, పెళ్ళి అయిపోగానే పిల్లొచ్చేయాలి. ఇలాంటి కోరికలు కొరతని లోకంలో నీ కుటుంబంగా కలిసి ఎప్పుడన్నా ప్రభువా నా ఇంటి వారి మీద నీ అభిషేకం ఉంచు ప్రభువా అని ఎప్పుడైనా ప్రార్థన చేసావా? క్షేమకరమైన ప్రయాణమీ ప్రభువా అని ప్రార్థన చేసావు. ఎలాగానే లోను శాంక్షన్ చేసే ప్రభువా అని ప్రార్థన చేసేసావు. నెల నెలకి ఈఎంఐలు ఎన్ని క్రీ ఎన్ని క్లియర్ అయిపోవాలి ప్రభువా అని ప్రార్థన చేసావు. ఎప్పుడైనా ఇలాంటి రెండింతల అభిషేకం కొరకు ప్రార్థన చేసావా? ఈరోజు సర్వోన్నతమైన దేవుని సేవకుడుగా భక్తు నిలిచిన చోట నుండి చెబుతున్నమాట, నీ జీవితంలో అట్టి సిసేరా వంటి శత్రువును జయించాలంటే నేటి సమాజం యాయేలు గుడారమునకున్న మొట్టమొదటి గుణం ఉండాలి. ఆ గుణమేంటో చెప్పనా? అభిషేకమే యాయేలు గుడారమునకున్న మొట్టమొదటి కారణం. హల్లెలూయా. మీరు ఏమనుకుంటున్నారంటే ఇదేంటిది అభిషేకం అంటే మాకెందుకు, ఏదో గుళ్ళో కొంచెం టంగమన సౌండ్ వచ్చేసేలాగా కానుకేసి వెళ్ళిపోయా మాకు మాకెందుకు అనుకుంటున్నావు కదా. బిల్లి నీకు సంగతి చెప్పనా? అభిషేకం అంటే వాక్యం చెప్పే మాకు మాత్రమే కాదు, అభిషేకం అంటే వారికి మాత్రమే కాదు. అభిషేకం ఎందుకో చెప్పనా? యవనమ్మాయి, ఆడపిల్లలో, మగపిల్లలో మీతో మాట్లాడుతున్నాను. అభిషేకం దేనికో చెప్పనా? అభిషేకం అనేది ఉంటేనే నువ్వు చూసే చూపర్లకు, మాట్లాడే కవ్వింపు మాటలకు, చెప్పే తప్పుడు స్వభావానికి, పాపమునకు దాసోహం కాకుండా నిన్ను పవిత్రంగా నిలబెట్టేదే అభిషేకం అంటే.
అభిషేకం అంటే ఏంటో చెప్పనా? ఆడు ఎందుకు చూస్తున్నాడో, నీ కత్తమాలు ఎందుకు చూస్తున్నాడో, ఆ పిప్పళ్ళు వేసుకుని ఆడు ఎందుకు చూస్తున్నాడో, ఆ ఆయిల్ ఫేస్ వేసుకుని, ఆ రెండు సెంట్లు ఎగిరిపోయిన బట్టపుర్ర ముఖమాడేసుకుని ఆడు ఎందుకు చూస్తున్నాడో చెప్పనా? ఆ సూపుకి అర్థం ఏంటో నువ్వు వెంటనే కనిపెట్టేస్తావు. మామూలుగా మనలో మన మాట మాడుకుందామే, వాళ్ళు ఎవరు మనం చూస్తలేదు, ఆడపిల్లలు మనం ఆడుకుందామే. ఒరే ఒక అబ్బాయి తేడాగా ఎందుకు చూస్తున్నాడో కనిపెట్టలేని తింగరోళ్ళ మీరు అందరూ. ఆవులిస్తే ఆ సిస్టర్ గారు అంటే పేగలెట్టేసే తరం అని చూస్తే అలా ఎందుకు అని కనిపెట్టేసే తరం. అప్పుడు ఈ అమ్మోళ్ళందరికీ ఎర్ర బట్టను తెల్ల బట్ట తప్ప ఇంకేం తెలదు. తమరికి అన్ని చిత్రాలు తెలుసు, మెసేజ్ పెడతాం తెలుసు, అది క్యాన్సిల్ చేసేస్తాం కూడా తెలుసు. పాస్టర్ గారు పాస్టర్ గారు అర్ధరాత్రులు చూస్తారేమోని చెప్పి ప్రభాస్ గారి గురించి పుట్టినరోజుకి విషయం చెప్పి అది పాస్టర్ గారికి పాస్టర్ గారికి సండే స్కూల్ టీచర్ కనపడకుండా దాయడం కూడా తెలుసు. తెలుసు కదా. కుర్రళ్ళు బాత్రూంలోకి వెళ్ళిపోయి ఫోన్ తీసేసుకుని సైలెంట్ మోడ్లో పెట్టి హెడ్సెట్ పెట్టుకుని బ్లూ ఫిల్ములు చూడడం తెలుసు, అది డిలీట్ చేయడం కూడా తెలుసు మీకు. ఇంత జ్ఞానం ఉంది కదా, ఆడు ఎందుకు చూస్తున్నాడో గమనించి అంత తింగరదానవా నువ్వు? నిజమే, నీకు తెలుసు వాడు ఎందుకు చూస్తున్నాడో, నువ్వు కూడా వాడికి ఫోన్లో లైన్ వేసుకునిలే అని అవకాశం ఇస్తావన్నమాట. ఎందుకు చెప్పనా? నీకు అభిషేకం లేదు కనుక. అదే కనుక నీకు అభిషేకం కనుక్కుంటే ఆడు ఎందుకు చూస్తున్నాడని చెప్పి ముందు అన్నయ్య అని మాట్లాడతా వెళ్ళి. నీ మాట చూడగానే తెచ్చి ఈ పిల్లతో ఇలాంటి చెడు ఉద్దేశం మనం ఉండకూడదు అని అర్థమైపోద్ది వాడికి. ఎప్పుడు చెప్పనా? When you are anointed by the Holy Spirit. దేవునికి స్తోత్రం. ఒరే తమ్ముడు, అన్నయ్య నీతో మాట్లాడుతున్నా ఆలకించు. నీ ఇంట్లో ఆడపిల్లలు ఎలాగున్నారో సంఘంలో మిగతా వారు ఆడపిల్లలు కూడా నీకు అలాగే కనబడతారు. ఎప్పుడు చెప్పనా? నీకు ఈ అభిషేకం అనేది కనుక్కుంటే. అదేటో మీ వదిన గారంక ఎవడో చూడకూడదు, నీ భార్య అంక ఎవడో చూడకూడదు, మీ అక్క చెల్లంక ఎవడో చూడకూడదు, నువ్వు మాత్రం గుడ్లు అప్పగించుకుని అందరంక కింద నుంచి పైదాకా చూసుకుంటా తిరుగుతావాయే. చెప్పను, ఎందుకు చెప్పనా? పాపము ఇది, పాపం ఇది తెలిసినా ఎందుకు తెలిసి తెలిసి చేస్తున్నావు చెప్పనా? అభిషేకమునకు విలువ ఇవ్వని తరం. అభిషేకం కనుక నీ మీద ఉంటే ఏది సత్యమో ఏది అసత్యమో, ఏది నీతి కలిగిందో ఏది నీతి లేందో తెలిసే జ్ఞానాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. దేవునికి స్తోత్రం. నిన్ను శోధిస్తున్న సీసెరాను అంతమొందించే కృపను ప్రభునికి అనుగ్రహిస్తాడు. చెప్పనిప్పుడు యాయేలు గుడారంలో ఉన్న అభిషేకం అనే దుప్పటి మన మీద ఉన్నప్పుడు. హల్లెలూయా.